Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినంలో ఏడవ తేదీ ఈ యొక్క ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరం ఏమండి, ఈ పునరుద్ధాన దినం గొప్ప ఆశీర్వాదకరమైన దినంలో దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు కదా. ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినం ఆ దేవదేవుని కృప వలన మనము జీవించగలుగుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినము అందరము దేవుని ఆలయములో ప్రవేశించాలి. ఆలయ ఆలయములో ప్రవేశించాలి. దేవుని మందిరంలో దేవుని ఆరాధించాలి. అది దైవ బిడ్డలమైన మనకు ఒక విధి, ఒక బాధ్యత. మనం చాలామంది చాలా ఈజీగా తీసుకొని దేవుని మందిరానికి రావడం నిర్లక్ష్యం చేస్తారు. అది చాలా తప్పు. నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరమునకు రావడం నిర్లక్ష్యం చేస్తావో నువ్వు అన్యుడు అయిపోతావు, ధన్యుడు కాదు. దేవుని గ్రంథంలో ఒక మంచి మాట రాయబడి ఉంది ప్రియులారా. ఎనభై నాలుగవ నాలుగవ సంకీర్తన నాలుగవ వచనంలో, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. మరి మందిరములో నివసించని వాళ్ళు, మందిరం అంటే ఆసక్తి లేని వాళ్ళు, మందిరానికి రాని వాళ్ళు, అప్పుడప్పుడు మందిరానికి వచ్చేవాళ్ళు, వాళ్ళందరూ అన్యులు. అంటే ధన్యకరమైన జీవితాన్ని కోల్పోయిన వారు అని అర్థం. ఆశీర్వాదకరమైన జీవితాన్ని కోల్పోయిన వారు. అన్నిటికీ సమయం ఉంటుంది నీకు. దేవుని ఆలయం దగ్గరికి వచ్చేలేక సమయం ఉండదు. ఎక్కడికైనా పోవడానికి ఆరోగ్యం ఉంటుంది. దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి నీకు ఆరోగ్యం ఉండదు.
ఎంత భయంకరమైన పరిస్థితి ఇది. సాకులు, కుంటి సాకులు చెప్తూ అసలు నువ్వు ఎన్ని ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావో తెలుసా? ఒక్క దిన ఆశీర్వాదం కాదు, వెయ్యి దినముల ఆశీర్వాదం, వెయ్యి దినముల కంటే శ్రేష్టం. అంటే వెయ్యి దినాల కృపలను నువ్వు పోగొట్టుకుంటున్నావు. ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ప్రభు సన్నిధిలో గడపడానికి నువ్వు అంత నిర్లక్ష్యం అయితే అసలు దేవుని బిడ్డగా నువ్వు ప్రతిష్ఠించబడ్డానికి అర్హత ఉందా నీకు? ప్రియులారా, దేవుని మందిరమందు నివాసం చేయడం అనేది ధన్యకరమైన జీవితము. వారట నిత్యము, నిత్యము అంటే నిన్ను స్తుతించుదురు. ఇక్కడ ఒక గొప్ప మర్మం దాగబడి ఉంది. వారు నిత్యము నిన్ను స్తుతించుదురు అంటే అర్థం ఏంటంటే లోకంలో ఉన్నప్పుడు మాత్రమే కాదు, దాన్ని నిత్యము అని అనరు. ఈ లోక జీవితము తాత్కాలికము. ఈ లోకము నువ్వు కొన్ని సంవత్సరాలు ఈ లోకంలో జీవిస్తావు, ఈ లోకాన్ని ఒక దినం వదలాల. నిత్యము దేవునిలో జీవించాల. నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. దేవుని మందిరములో ఎవరైతే నివసిస్తారో దేవుని మందిరావరణములు చూడవల్లనే నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయిచున్నవి. ఈ విధముగా దేవుని మందిరము ఎడల ఆసక్తి కలిగి దేవుని మందిరములో నివసించేవారు నిత్యము దేవుని స్తుతిస్తూనే ఉంటారు. పరలోక రాజ్యంలో దేవదూతల డ్యూటీ ఏంటి? వివిధ రకాల డ్యూటీలు ఉంటాయి అనుకోండి. అక్కడ ఒక ఎక్కువ మేజర్ పార్ట్ ఏంటంటే అక్కడ మేజర్ దేవదూతలు వాళ్ళ డ్యూటీ ఏంటంటే దేవుని స్తుతించడమే, దేవుని ఘనపరచడమే. మన డ్యూటీ కూడా ఏంటి? నిత్యము వారు నిత్యము దేవుని స్తుతించెదరు.
నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, నిత్యము వారు నిన్ను స్తుతించుదురు. అంటే అర్థం ఏంటి? దేవుని మందిరము పరలోక రాజ్యానికి మార్గము. పరలోక రాజ్యపు తాళపు చెవి దేవుని మందిరంలో ఉన్నది. దేవుని మందిరము అది గవిని, పరలోక రాజ్య గవినది. ఆయన మందిరములో నువ్వు ప్రవేశిస్తే పరలోక రాజ్యానికి నువ్వు పోవడానికి అది ఒక గవిని, అంటే గేట్. నిత్యము ఆ రాజ్యంలో ఆ దేవునితో కలిసి నువ్వు స్తుతిస్తూ ఉంటావు, ఆరాధిస్తూ ఉంటావు. నిత్యరాజ్యం కావాలా ప్రియులారా? ప్రభుతో నివాసం చేయాలా? ఆ పరలోక రాజ్య పౌరసత్వం కావాలా అని ఆశ కలిగిన వారు ఈ లోకంలో నివసిస్తూ ఉన్నప్పుడు దేవుని మందిరంలో నివాసం చేయాలి. దేవుని మందిరం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని మందిరములో ఆయన మందిరావరణమును చూడవలనని ఆశ, కోరిక కలిగి ఉండాలి. ఏమండి, జీవగల దేవుని దర్శించడానికి నా హృదయము నా శరీరము ఆనందంతో కేకలు వేయాలి. ఆ దేవుని దర్శించాలి అంటే దేవుని మందిరంలోకి రావాలి కదా. సంతోషము ఆనందంతో కేకలు వేస్తూ ప్రభు సన్నిధికి రావాలి. ఆ అనుభవాలు కూడా నువ్వు నడవకపోతే పరలోక రాజ్య భాగ్యము నీకు రాదు, రాదు, రాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుని మందిర ద్వారము వద్ద ఉండుట నాకు ఇష్టము అంటారు కోరహు కుమారుడు. నా దేవుని మందిర ద్వారమునొద్ద. పిల్లరా, ఈ పునరుద్ధాన దినములో మనమందరము ప్రభు సన్నిధిలో కనబడుదుముగాక, కనబడుదుముగాక, కనబడుదుముగాక. ఆయన ముఖదర్శనం చేసి ఆ ప్రభువును ఆరాధింతుముగాక. ఏమండి, ఈ ధన్యత, ఈ ఆశీర్వాదము, ఈ శ్రేష్టత, వెయ్యి దినాల శ్రేష్టత ఎందుకు నువ్వు పోగొట్టుకుంటున్నావంటే సాతాను నిన్ను నిర్లక్ష్యపరుస్తుంది. అది కాక ఈ దినము ప్రభు వల్ల కదా. మొదటి ఈ ప్రభు బలలో పవిత్రతతో మనం చేయి వేసి పాలు పంపులు పొందితే పరలోక రాజ్యం విందులో, మధ్యాకాశ విందులో నువ్వు పాలు పంపులు పొందుతావు. ప్రభు బలలో పాలు పంపులు పొందని వారు మధ్యాకాశ విందులో పాలు పంపులు పొందరు, అర్హత లేదు. కాబట్టి ప్రియులారా, ప్రార్థనాపూర్వకంగా ప్రభు సన్నిధికి వచ్చి ఆ దేవదేవుని బలలో పాల్గొని ఆ ప్రభువును ఆరాధింతుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ఈ దినము ప్రతి ఒక్కరూ ప్రభు మీ ఆలయములలో ప్రవేశించి, నీ మందిర ఆవరణములలో ప్రవేశించి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ పరలోక రాజ్య అర్హతను పొందే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప నీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఈ దినమల్లా ఆ దేవుని మందిరములో మనం నివాసం చేసి ఉల్లసించి ఆనందించి సంతోషముతో కేకలు వేయుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.